పీచుపల్లి గ్రామ సర్పంచ్ వార్డు సభ్యులు ఏకగ్రీవం. గన్నేరువరం మండలం పీచుపల్లి గ్రామంలో సర్పంచ్ వార్డు సభ్యులను అన్ని కుల సంఘాలు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పీచుపల్లి గ్రామంలో సర్పంచ్గా సామ రాజిరెడ్డి, ఉప సర్పంచ్గా అనుమాసు శ్రీనివాస్ రెడ్డి, వార్డ్ సభ్యులు సింగిరెడ్డి రవీందర్ రెడ్డి, అటికం వెంకటేశం, బోయిని మల్లేశం, పీచు శారద, అనుమాసు మంజుల ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. సర్పంచ్గా సామ రాజిరెడ్డి మాట్లాడుతూ నా మీద నమ్మకంతో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలకు రుణపడి ఉంటానని ఆయన అన్నారు.
గ్రామ పంచాయతీ కొరకు ఎలక్షన్లో నోటిఫికేషన్ వచ్చిన కాంచెల్లి ఇంతకుముందు గ్రామ అభివృద్ధి కొరకు గ్రామ ప్రజలు మొత్తం కలిసి ఇన్ రెండు సార్లు ఇనానిమస్ చేసుకున్నాం. మిగతాయి ఎలక్షన్ అయినాయి. డెవలప్మెంట్ చేసుకున్నాం, వాటర్ ప్లాంట్ కానీ ఇంకా వేరే డెవలప్మెంట్ చేసుకున్నాం వచ్చిన ఇనా ఇనానిమస్ గ్రాంట్ ద్వారా. అదే రకంగా మళ్ళీ కూడా మనం ఇనానిమస్ చేసుకోవాలని చెప్పి గ్రామ ప్రజలు రెడ్డి సంఘం తరపున అంతా కలిసి ఇనానిమస్ కొరకు మా ప్రయత్నం చేసి ప్రజలందరూ కలిసి ఒక తాటి మీదకి వచ్చి ఇనానిమస్గా చేద్దామని అనుకొని ఇనానిమస్ చేయడం జరిగింది. అందులో ఇప్పుడు మేము ఎన్నికైనాం. నామినేషన్ అందరూ ఏకగ్రీవంగా వేసుకున్నాం. వేసుకొని నామినేషన్లు వేసినాం. సామరాజిరెడ్డిగా సర్పంచి, హనుమాసు శ్రీనివాసరెడ్డి ఉప సర్పంచి, పీసు రవీందర్ రెడ్డి వార్డు మెంబరు, అటికం వెంకటేష్ ward member, Boini Mallesham ward member, Hanumasu Manjula ward member, Peesu Sharada ward member, ఆరుగురు వార్డు మెంబర్లు సర్పంచ్ ఏకగ్రీవంగా అందరూ
మొత్తం ఎందరు?
ఎన్నుకోవడం జరిగింది.
గ్రామ ప్రజలు అంతా కలిసే నిర్ణయం చేసి రెడ్డి సంఘం మెయిన్ మొదలు, తర్వాత గ్రామ ప్రజలు అందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నిక చేసుకొని డెవలప్ చేసుకుందామని చెప్పి ఒక తాటి మీదకి వచ్చి చేసుకున్నాం. అది అందరూ ఏకగ్రీవంగానే చేసుకున్నాం.
ముచ్చట్ల మిస్టేక్ అయిపోయింది.
వెన్నంటి ఉంటా సర్పంచ్గా అందరు వార్డు మెంబర్లు ఉప సర్పంచ్ అందరు కలుపుకొని ముందుకు పోతాం. బా.
నా పేరు హనుమా శ్రీనివాస్ రెడ్డి. మూడో మూడో వార్డుగా ఎన్నుకోవడం జరిగింది యునానిమస్గా, ప్లస్ ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రజలందరికీ, పీచుపల్లి ప్రజలందరికీ శాయశక్తులు అన్నీ అది చేస్తారు.
నమస్కారం. మా రెడ్డి సంఘం నుంచి బీసీ, ఎస్సీ సంఘం నుంచి బీసీ సంఘాల వరకు అందరూ సహకరించిన ధన్యవాదాలు. మా మేము అందరికీ సహకరిస్తాం, పనిచేస్తాం కాబట్టి మాకు గెలిపించినందుకు ధన్యవాదాలు.
నా పేరు అనుష్ మంజుల, నాది ఐదో వార్డు. నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు నేను అందరికీ నా చేతనైన చేస్తాను. నాకు సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
పేరు అటికం వెంకటేష్. నేను ఒకటో వార్డుగా నెంబర్గా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వారికి నా వార్డు తరపున నేను సాయశక్తులా వాళ్ళకు అభివృద్ధి కానీ, సంక్షేమ పథకాలు కానీ, ఇంకా ఏదైనా ఉన్నా కానీ చేస్తానని హృదయపూర్వక వాళ్ళకు నా ఒక వార్డు సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వెరీ
శారద, నా నాలుగో వార్డు. అందరు కలిసి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అందరికీ ధన్యవాదాలు.
వెరీ
సెకండ్ వార్డు బోయిన మల్లేశం. అందరికీ పీచుపల్లి గ్రామాల ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ప్రజలు అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవటానికి కొరకు, గ్రామాభివృద్ధి కొరకు, అన్ని కుల సంఘాలు ఇనానిమస్గా చేసుకోవటానికి కొరకు ప్రజలందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము. మేము అందరం గ్రామ ప్రజలకు సహకరిస్తామని ధన్యవాదాలు చెప్తున్నాము.